ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
జాతీయ లాక్రోస్ పోటీల్లో పాల్గొన్న ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రం నుండి కుమ్మర ముద్దుబిడ్డలైనటువంటి చింతమాను గోపిక రెండో స్థానం నిలిచిందని, అలాగే చింతమాను వెంకటరమణ మూడో స్థానంలో గెలుపొందిన శుభ సందర్భంగా కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి ద్వారా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం గర్వంగా ఉందని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్ తెలిపారు. అలాగే ప్రతి కుమ్మర ముద్దుబిడ్డ అందరూ కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రతి ఒక్క క్రీడల్లోనూ ముందుకు రావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని తిరుపతిలోని కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి ప్రధాన కార్యాలయంలో నిర్వహించి అలాగే తిరుపతిలోని ప్రతి ఒక్క కుమ్మరి బంధువులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని సంఘ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెట్లూరి నరసయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ కొమర్ల గురుస్వామి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పెట్టేది రెడ్డెప్ప, తిరుపతి జిల్లా అధ్యక్షులు ధరణికోట లక్ష్మయ్య, చంద్రబాబు, నరేంద్ర, అలాగే మాధవ నగర్లోని ప్రతి కుమ్మర కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ సన్మాన కార్యక్రమం జయప్రదం చేశారని చెప్పారు.
నా హృదయపూర్వక అభినందనలు. అలాగే మా కుమ్మరి సంఘం తరఫున కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాము. ఓకే అండి. అలాగే వెంకటికి కూడా, చింతమాని వెంకటికి కూడా థర్డ్ ప్రైజ్ వచ్చాడు. ఇతనికి కూడా అందరి తరఫున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
శాలివాహన శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను, మా పిల్లలిద్దరూ రాష్ట్ర జాతీయ స్థాయిలో లాంకోస్ అనే క్రీడలో ఒక అమ్మాయి మొదటి స్థానంలోను, అబ్బాయి మూడో స్థానంలోను గెలిచినందుకు ఒక కుమ్మరి బిడ్డగా నేను చాలా గర్వపడుతున్నాను. కానీ వీళ్ళిద్దరూ గెలవడానికి ముఖ్య కారకులైన హరిగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు తల్లిదండ్రుల కృషి కూడా, ప్రతి ఒక్క బిడ్డని తల్లిదండ్రుల యొక్క క్రీడని ప్రోత్సహించాలని మన సంఘం ఎవరినైనా సరే ప్రతి క్రీడలో పాల్గొనే పిల్లలకి ఆసక్తి గల పిల్లలందరినీ తల్లిదండ్రులు ప్రోత్సహించాలని, ఆ తల్లిదండ్రులు ప్రోత్సహించే విధానం ఎలా నేర్చుకోవాలని నేను మా బాబాయ్ దగ్గర నేర్చుకున్నాను. ఆయన చాలా కష్టపడి వారం పది రోజులు డ్యూటీ ఆపేసి కూడా పిల్లల కోసం ఢిల్లీ దాకా వెళ్లి ఢిల్లీలో ఉండి వాళ్ళతో పాటు ఈ రోజు ఆ పిల్లలకి ఇంత ప్రోత్సాహాన్ని ఇచ్చాడంటే అలాంటి తల్లిదండ్రులు కూడా ఇన్స్పిరేషన్ గా చాలా మంది పిల్లలు తీసుకోవాలని, చాలా తల్లి తల్లిదండ్రులు వారి కన్న పడిన కష్టానికి పిల్లలు కూడా ఆ విధంగా కష్టపడి వాళ్ళు సాధించినందుకు వాళ్ళ గురువు గారి యొక్క ప్రోత్సాహాన్ని హరిబాబు గారు తెలిపినందుకు మీ అందరికీ మా కుమ్మర సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓన్లీ ఫోటో వరకే బా.
వీడియో మాట్లాడు, వీడియో తీస్తాడు, మాట్లాడు, శుభాకాంక్షలు తెలిపినట్టు మాట్లాడు.
పిల్లల్ని.
పిల్లలు కుమ్మర్లి కుమ్మర్ల అభివృద్ధి సంక్షేమ తరపు నుంచి సన్మానించడం చాలా గర్వంగా ఉంది. మొట్టమొదటిసారిగా కష్టపడిన కృషి చేసి వీళ్ళకు అతి తొందరలో, ఎక్కువ టైం లేకుండా తక్కువ తొందర తక్కువ టైంలో ట్రైనింగ్ ఇచ్చి ఇంత పొజిషన్ తీసుకెళ్లిన మొట్టమొదటిసారి మా పీటీ మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. యాక్చువల్గా కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనే దానికి వీళ్ళిద్దరు నిదర్శనం. ఇంకా ఈ పొజిషన్ కాకుండా ఇంకా మంచి పొజిషన్లో, ఇంకా మంచి క్రీడ జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్లో ఎదగాలని భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాపా.
సాయంకాలం సార్ గారికి శుభ సాయంకాలం. మా కుమ్మర వృత్తే ఒక్కొక్క క్రీడ. అలాంటి క్రీడల్లో పుట్టిన మాణిముత్యాలు ఎక్కడికో తీసుకెళ్లి మమ్మల్ని ఖ్యాతి కలిగించిన వాళ్ళు మీరు ఇచ్చిన సపోర్ట్కి ఆగ్రా, not Delhi, Agra లెవెల్లో వెళ్ళిన దానికి అందరి తరఫున కృతజ్ఞతలు. ఇంకో విషయం, చదువుతో పాటు ఏదో టెక్నికల్ ఒక స్ఫూర్తినిచ్చే ఆటలతో కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మా ఇద్దరిని చూసి మీరు నిరూపించినారు.
కానీ కానీ తగ్గించు, కొంచెం తగ్గించు.
చాలా thanks.
రారెడ్డి, ఏం సైలెంట్గా ఉన్నావు?
ఏం లేదండి,
సెవెన్ ఇంగ్లీష్ హై స్కూల్
ఇట్రా ఇట్రా.
ఉంది అది అంతమందికి ప్లేస్
మధురా నగర్ నుంచి దాదాపుగా ఇరవై ఇరవై మంది రాష్ట్ర స్థాయిలో ఒంగోలులో పాల్గొనగా ఆ ఇరవై మంది స్టేట్ విన్నర్స్ అయి అక్కడి నుంచి సెలెక్ట్ అయిన పది మంది ఆగ్రాలో లాక్రోస్ ఛాంపియన్షిప్ నేషనల్కి సెలెక్ట్ కావడం, అక్కడికి వెళ్లి వాళ్ళ అత్యుత్తమ ప్రదర్శన కనపరిచి గోపిక ఆంధ్ర టీంకు కెప్టెన్ గా వ్యవహరించి మరియు ఆ ఎయిట్ గోల్స్ హైయెస్ట్ స్కోరింగ్ టోర్నమెంట్లో హైయెస్ట్ స్కోర్ చేసి ఆ ఉత్తమ ప్లేయర్గా నిలవగా ఆ జట్టును ఫైనల్స్ కి తీసుకెళ్లి హర్యానా చేతిలో కొంత కొన్ని గోల్స్ తేడాతో ఓడిపోయి సెకండ్ ప్లేస్ సిల్వర్ మెడల్ గెలవడం.
ఇంకొంచెం తగ్గి తగ్గి.
వెంకటరమణ సబ్ జూనియర్ బాయ్స్ కేటగిరీలో సెమీస్ వరకు వెళ్లి థర్డ్ ప్లేస్ కైవసం చేసుకోవడం ఆనందకరంగా ఉంది. దీనికి ముఖ్య కారణం మా నరేంద్ర సారు మాకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. పేరెంట్స్ నుంచి అలాంటి ప్రోత్సాహం ఉంటే పిల్లల్లో ఇంకా ఇంకా షైన్ చేసి, నాకు తెలిసి గోపిక అంతర్జాతీయ లిస్ట్లో ఉంది అమ్మాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆస్ట్రేలియాలో జరిగే ఇంటర్నేషనల్లో మా విద్యార్థినిగా గోపిక పాల్గొనాలని ఆశిస్తూ సెలవు.
ఈరోజు
రారెడ్డి, రారెడ్డి.
అందరికీ అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ముఖ్యంగా ఒక ముఖ్యమైన ఘట్టాన్ని మనం ఇక్కడ చూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కుమ్మరులు ఎప్పుడు మట్టి పిసుకుంటానే ఉంటారు అనే దాన్ని పక్కన పెట్టేసి ప్రతి ఒక్క ఆటలోనూ క్రీడల్లోనూ కూడా మన వాళ్ళు, మన కుమ్మర్లు ముందుకు వస్తున్నారు. విద్యార్థిని విద్యార్థులు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఈరోజు జాతీయ స్థాయిలో రెండవ స్థానాన్ని గెలుచుకున్నటువంటి మన గోపికకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మూడో స్థానంలో వచ్చినటువంటి మన వెంకటరమణ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ విద్యార్థిని విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన